Praise the lord. పరలోక రాజ్యము ఆవగింజ ఉపమానము మనం ఇంతకు ముందు చూసాము. దాన్ని మరొక కోణంలో చూసినట్లయితే ఆవగింజ అనేది విత్తనములలో అన్నిటికంటే చిన్నదిగా ఉన్నా కూడా అది పెరిగినప్పుడు అన్ని కూర మొక్కల కంటే పెద్దగా విస్తరించి కొమ్మలేసి దాని మీద ఆకాశ పక్షులు వచ్చేంతగా పెద్దగా అవుతుందని యేసు ప్రభు వారు ఈ ఉపమానాన్ని తెలియజెప్పారు. ఆవగింజ అంటే మొదట సంఘము చిన్నగా విస్తరించింది. అపోస్తుల ద్వారా యేసుప్రభు వారు సంఘాన్ని స్థాపించారు. అప్పుడు దేవుడు నాటిన సంఘంగా, దేవుడు చెప్పిన బోధ ప్రకారంగా సంఘం అనేది విస్తరిస్తూ వచ్చింది, స్ట్రైట్గా ఎదుగుతూ వచ్చింది. అంటే సంఘం విస్తరించిన తర్వాతనే కొమ్మలు ఏర్పడ్డాయి. కొమ్మలు ఏర్పడిన తర్వాతనే ఆకాశ పక్షులు వచ్చి వాలాయి. సంఘం విస్తరించిన తర్వాత అనేకమైన బోధలు సంఘంలో చేర్చబడ్డాయి. దేవుడు చెప్పిన బోధ కాకుండా ఇంకా అనేకమైన బోధలు రావడం వలన, అది కొమ్మలుగా చేరడం వలన, దేవుడు చెప్పిన మార్గం కాకుండా అన్య మార్గంలో ప్రకటించబడడం వలన ఆకాశ పక్షులు వాలడానికి అవకాశం ఏర్పడింది. ఈ ఆకాశ పక్షులు అనేవి సాతాను యొక్క దూతలకి సాదృశ్యంగా కూడా తీసుకోవచ్చు. ఆకాశ మండలంలో దురాత్మల సమూహం అనేది ఉంటుంది. ఈ ఆకాశ పక్షులు ఎప్పుడైతే కొమ్మల మీద వాలాయో అంటే అవకాశం ఇచ్చాయి కొమ్మలు. అలాగే సంఘంలో కూడా అనేకమైన దుర్బోధలు రావడం వల్ల సాతాను రాజ్యం అనేది సంఘాలలో కూడా ఏలుబడి చేస్తుంది. అందుకే మనం గ్రహించుకోవాలి ఏది నిజమైన బోధ, ఏది అబద్ధ బోధ, ఏది అపోస్తులు నాటిన బోధ అనేది.